Hyderabad ఎల్బీనగర్లోని ఓ పాఠశాలలో ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమానికి డీఈఓ సుశీందర్రావు హాజరై ఉపాధ్యాయులకు శిక్షణ నిర్వహించారు. పాఠశాలలో విద్యార్థులతో ఎలా నడుచుకోవాలో ఉపాధ్యాయులకు వివరించారు. మంచి నడవడిక అనేది విద్యా వ్యవస్థ నుండే ప్రారంభమవుతుందని డీఈఓ సుశీందర్రావు అన్నారు. సమాజంలో జరిగే డ్రగ్స్, చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా చూసే బాధ్యత ఉపాధ్యాయులపై ఉంటుందన్నారు. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఈ శిక్షణలో పాల్గొని జూన్ 12 నుంచి ప్రారంభమయ్యే అప్పటికే విద్యా వ్యవస్థపై అవగాహన కల్పిస్తామని డీఈఓ సుశీందర్రావు తెలిపారు.
నాలుగో రోజు ఫస్ట్ స్పెల్లో మనం 3 స్పెల్లు నిర్వహిస్తాం. నియర్లీ మనకి 4500 మంది టీచర్లకు మనం ట్రైనింగ్ ఇస్తాం. ఈ మూడో రోజు దాదాపు 1000 మంది 4 సెంటర్స్లో ట్రైనింగ్స్ అవుతున్నాయి. ఇక ట్రైనింగ్లో ఏం చెప్తామంటే మనం టీచర్స్కు లీడర్షిప్ క్వాలిటీస్, తర్వాత వాళ్ళ కంటెంట్ మీద ఎంత అవగాహన ఉండాలి, ఎలా టీచ్ చేయాలి, ఏ మెథడ్స్ యూజ్ చేయాలి, లేటెస్ట్గా టెక్నాలజీ పరంగా ఎట్లా అప్డేట్ అవ్వాలి, తర్వాత వాళ్ళు పిల్లల్లో ఇప్పుడు ఉండేటువంటి మరి అన్ని అలాంటి పోకడలన్నిటినీ ఎలా ఎదిరించాలి, అలానే కంప్యూటర్ నాలెడ్జ్లో ఏఐ కొత్తగా తెలంగాణ ప్రభుత్వం నిర్వహించబోతున్నటువంటి ఏఐ మీద, ఏఎక్స్ఎల్ మీద, వీటన్నిటి మీద పూర్తి అవగాహన కలిగించేటట్టు మనం ట్రైనింగ్స్ ఇస్తున్నాము. సో ఇది ఫస్ట్ స్పెల్. సో తర్వాత మళ్ళీ నెక్స్ట్ మండే నుంచి రెండో స్పెల్ స్టార్ట్ అవుతుంది. మొత్తం 3 స్పెల్లో రంగారెడ్డి జిల్లాలో అన్ని ట్రైనింగ్స్ నిర్వహిస్తాం. ఇది అయిన తర్వాత జూన్ 12 నుంచి మనము పాఠశాలలో క్లాసుల్లో ఏం చెప్పాలనేటువంటి వాటి మీద, అదేవిధంగా 1వ తారీఖు నుంచి జరగబోయే బడిబాటు మీద కూడా పూర్తిగా వీళ్ళకి ట్రైనింగ్ చేసి వాళ్ళ యొక్క నిర్దేశ.